నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
చిగురుమామిడి మండలం ఇందుర్తి జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల 1999-2000 10వ తరగతికి చెందిన దాదాపు 105 మంది పూర్వ విద్యార్థులు ఒకే వేదికపై ఆదివారం కలిశారు. చిన్ననాటి స్నేహితులతో కలిసి చదువుకున్న అదే ప్రభుత్వ పాఠశాలలో సోషల్ మీడియా వేదికగా కలుసుకొని ఆత్మీయ సమ్మేళనం ఏర్పాటు చేసుకున్నారు. గత జ్ఞాపకాలను గుర్తు చేసుకుని రోజంతా సంతోషంగా ఆడుతూ పాడుతూ గడిపారు. చిన్ననాడు చేసిన అల్లరి పనులు, గడిచిన రోజులను, ప్రస్తుతం చేస్తున్న ఉద్యోగాలు, కుటుంబ పరిస్థితులు, జీవనోపాధి గురించి ఒకరినొకరు పలకరించుకున్నారు.
ఉంది. ఈరోజు అందరము కలుసుకున్నందుకు చాలా ఆనందంగా ఉంది. 20 సంవత్సరాల తర్వాత అందరం స్కూలుకు, అదే స్కూల్లో చదివిన స్కూల్లో వచ్చి అందరం ఆత్మీయ సమ్మేళనం ఉపాధ్యాయులతో కలిసి పండుగ వాతావరణం నెలకొల్పుకున్నాము. దీనికి అందరికీ సహకరించిన ఆర్గనైజర్స్కి పేరు పేరున, మీడియా మిత్రులందరికీ, ఉపాధ్యాయులకు ధన్యవాదములు. మళ్ళీ తిరిగి మళ్ళీ ఒక్కసారి కలుసుకోవాలి, మరో డేటు మరో సంవత్సరం మళ్ళా జరుపుకోవాలని. దీనికి పూర్తిగా న్యాయం అంటే సంపత్ కుమార్ ఫస్ట్ నుంచి గ్రూప్ క్రియేట్ చేసి ప్రతి ఒక్క నెంబర్ కలెక్ట్ చేసుకొని ఇంతవరకు రావడానికి కారణము మొట్టమొదటిగా సంపత్ కుమార్, తర్వాత ఆర్గనైజర్స్ అందరికీ పేరు పేరున, పేరు చెప్పలేదని కాదు కానీ అందరం కలుసుకున్నాక చాలా హార్దిక, వచ్చిన వాళ్ళు మిస్ అయిన వాళ్ళు కూడా అందరికీ హార్దిక ధన్యవాదాలు.
మిత్రులందరికీ మేమందరం ఈరోజు గెట్ టుగెదర్ ప్రోగ్రామ్ని జరుపుకున్నందుకు చాలా చాలా సంతోషంగా ఉంది. ప్లస్ మేము 25 ఇయర్స్ నుండి 25 ఇయర్స్ తర్వాత మేము ఈరోజు కలిసినాం. ఈరోజు కలవడానికి ముఖ్య ఉద్దేశం ఏంటంటే 25 ఇయర్స్ సంబరం జరుపుకోవాలని, ప్లస్ గెట్ టుగెదర్ పార్టీలో అందరూ రావాలని ప్రతి ఒక్కరు పేరు పేరున ధన్యవాదాలు చెప్పుకుంటూ, ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు చెప్పుకుంటూ, ఈరోజు స్పెషల్ డే ఏంటంటే 25 ఇయర్స్ అవుతుంది. ఈరోజు డేట్ కూడా 25 5th month 2025. That is the special day today. We have lot of enjoy today. Thank you.
ఈరోజు మేము 99 2000 batch get together programme చేసుకోవడం జరిగింది. గెట్ టుగెదర్ ప్రోగ్రామ్ మేము గత 5 సంవత్సరాల నుండి ప్లాన్ చేయడం జరిగింది. దేవుడు కరుణించి మాకు ఈరోజు అనగా 5 5వ నెల.